ఈరోజు గురజాల మండలంలో వైసీపీని వీడి టీడీపీ పార్టీలోకి భారీగా చేరికలు రావడం జరిగింది. గురజాల మండలంలోని పలు గ్రామాల నుండి టీడీపీలోకి చేరటానికి భారీ ఎత్తున అధిక సంఖ్యలో కొన్ని వందల కుటుంబాలు ఈ రోజున వైసీని వీడి టీడీపీ పార్టీలో ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు, ఉమ్మడి అసెంబ్లీ శ్రీనివాసరావు గారి సారథ్యంలో గురజాల మండల టీడీపీ నాయ ఆధ్వర్యంలో గురజాల పార్టీ ఆఫీస్ నందు, అలానే జంగవేశ్వరం గ్రామం నందు కూడా పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. ముందుగా గురజాల పార్టీ ఆఫీస్ నందు కొన్ని గ్రామాల ప్రజలు చేరటం జరిగింది. తదుపరి జంగవేశ్వరం నందు ర్యాలీగా బయలుదేరి గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి అక్కడ కూడా భారీ సంఖ్యలో వైసీపీ నుండి టీడీపీలోకి కార్యకర్తల్ని ఆహ్వానించడం జరిగింది.
గ్రామాల్లో ఉన్నారు. మొదటి విడతగా రేపు ప్రభుత్వం రాగానే పేదవాళ్ళందరికీ అన్ని కులాలకు సంబంధించి ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది జంగమేశ్వరం గ్రామాల్లో. అది కూడా దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మన గ్రామాల్లో అందరూ కూడా బాగా పనిచేయండి. ఆ ఐదు వందల పేర్లు కూడా తయారు చేసి అందరూ కూడా రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఐదు వందల మందికి ఇస్తాం. ఐదు వందల ఇల్లు మీరు ఇండివిజువల్గా కట్టుకుంటే ఇండివిజువల్ ఇల్లు, లేకపోతే కాలనీ కట్టుకుంటే కాలనీగా ఐదు వందలు ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరూ కష్టపడండి. ఇరవై రోజులు మనకి ఎన్నికలు ఉన్నాయి. రేపు ఇరవై రెండవ తారీఖున గురజాల ఆర్డీఓ ఆఫీసులో ఉదయం పదిన్నరకి మన నామినేషన్ కార్యక్రమం ఉంది. దయచేసి అందరూ కూడా జంగమేశ్వరం గ్రామం నుంచి అందరూ కూడా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి మీ ఆశీస్సులు అందజేయవలసిందిగా కోరుకుంటూ అందరి దగ్గర ఏ సమస్య ఉన్నా మీరు చెప్పండి. కృష్ణమూర్తి గారు, మేము, ఎంపీ గారు అందరం కూడా జంగమేశ్వరం గ్రామ అభివృద్ధికి ఎన్ని నిధులైనా ముఖ్యమంత్రి గారిని అడిగి ఎన్ని నిధులైనా తీసుకొచ్చి ప్రజలు అడిగిన ప్రతి పనిని తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటారు. జై హింద్, జై. ఈరోజు జంగమేశ్వరం గ్రామానికి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిన సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు, శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు, ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు మాజీ మండల పరిషత్ అధ్యక్షులు పులపూరి కాంతారావు గారు, అదేవిధంగా గురజాల పట్టణ పార్టీ అధ్యక్షుడు అడప శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు గడుపూడి చెన్నయ్య గారు, అదేవిధంగా వెంకయ్య గారు, నాసిరెడ్డి గారు, ఇంకా మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వినోద్ రెడ్డి గారు, ఈ గ్రామానికి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఆరు జంగమేశ్వరం గ్రామం వచ్చారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో వచ్చినప్పుడు ఆ రోజు ప్రజలు అడిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా శాంక్షన్ చేసి ఆ రోజు రోడ్లు కానీ, హై స్కూల్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ అన్నీ కూడా చేయడం జరిగింది. పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా రోడ్స్ కానీ, హౌసింగ్ కానీ, పొలాలు రోడ్లు కానీ చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా అభివృద్ధి కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా కూడా చేయడం జరిగింది. వచ్చే ఎన్నికలు మనందరి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోటీ చేస్తా ఉన్నారు. మన జంగమేశ్వరం గ్రామం నుంచి మీరు మంచి మెజార్టీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. రేపు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు పార్టీల కూటమి అభ్యర్థులుగా మేము పోటీ చేస్తా ఉన్నాం. రేపు అధికారంలో కూడా కూటమి నూట యాభై ఐదు సీట్లతో రాబోతా ఉంది. మరలా జంగమేశ్వరం గ్రామాన్ని అత్యధికంగా నిధులిచ్చి అభివృద్ధి చేసే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకే మేమందరం కూడా మే పదమూడు తారీఖు జరిగే పోలింగ్ లో మన గ్రామం ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధి కోరుకొని సైకిల్ గుర్తుపై ఓటేయాలని చెప్పి కూడా కోరుకుంటూ చాలా పెద్ద ఎత్తున మరి ఈ గ్రామంలో పార్టీలో చేరిన సోదరులకి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జంగమేశ్వర గ్రామ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జరిగిన పరిస్థితులను కూడా మీకు తెలిసిన విషయమే. రాబోయే కాలంలో ఈ గ్రామ అభివృద్ధి కోసం తప్పనిసరి కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత నా గురించి మీకు నేను ఎక్కువ చెప్పనవసరం లేదు. అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా జంగమేశ్వర గ్రామంలో నేను పాలు పంచుకోవడం జరిగింది. తప్పనిసరి కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి వస్తుంది. అధికారానికి వచ్చిన తర్వాత నేను, యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎంపీ లావు కృష్ణదేవరాయలు అందరూ కలిసి కూడా ఈ గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకుంటారని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, తప్పనిసరి కూడా మీ అందరికీ నా యొక్క అండదండలు ఉంటాయని చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.